అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాల్లో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు ఆలయ ఈవో రాజసులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు నాలుగవ రోజు నరసింహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఈ మహోత్సవం పురస్కరించుకుని అన్నమాచార్య వాగ్గేయ వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో అన్నమయ్య కీర్తనలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అలాగే అన్నమయ్య కీర్తనలు విని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా భక్తులు ఎల్లపు సన్యాస చక్రవర్తి ఆధ్వర్యంలో ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ ప్రధానార్చకులు వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ, భక్తులు దాడివాసు, ఎల్లపు శ్రీను మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్ వద్ద కొలువై ఉన్న శ్రీ జగన్నాథ స్వామి వారు నాలుగవ రోజు నరసింహ అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయన్నారు. ఈ నరసింహ అవతారం నరుడు సింహం కలిసినటువంటి ఒక అవతారమని, అలాగే ఈ నరసింహ అవతారం అతి భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి కాపాడటానికి పుట్టినటువంటి విశిష్టమైన ఒక అవతారమన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లమల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సరగడం కృష్ణ అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జగన్నాథ అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో వేంచేస్తున్న శ్రీ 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 జగన్నాథ స్వామి ఈ తొమ్మిది రోజుల నవరాత్రుల మహోత్సవంలో గూడ్స్ రోడ్లో వేంచేస్తున్న ఇంద్రజమున హాల్లో ఈ తొమ్మిది రోజుల్లో ప్రతిరోజు కూడా కార్యక్రమాలు అవుతున్నాయండి. ఉదయం ఆరు గంటల నుంచే పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. భక్తులు భారీగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఈ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ వారు అన్ని రకాల కూడా సదుపాయాలు ఏర్పాటు చేశారు. అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు గంటల నుంచి మా చక్రవర్తి సార్తో అన్నమయ్య కీర్తనలు, కోలాటాలు ఈ కార్యక్రమాలతో ప్రతిరోజు కూడా గుళ్ళో జరుగుతున్నాయి. ఇవి చూడడానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అలాగే ప్రతిరోజు కూడా ప్రసాద పంపిణీ జరుగుతుంది.
ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రీతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, బుద్ధ నాగేష్ గారు, దారి రత్నాకర్ గారు, వీళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వామివారు ఉగ్ర నరసింహస్వామి అవతారంలో ఉన్నారండి. సుభద్ర బలరామ స్వామి జగన్నాథ స్వామి భగవంతుడిది వేళ దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా తండోపతండాలు వస్తున్నారండి. వాళ్ళకి మన చైర్మన్ గారు అయినటువంటి దాడి బుజ్జి గారు అందరికీ కూడా అసౌకర్యం కలగకుండా కూడా దగ్గరుండి భక్తులందరినీ కూడా దర్శనాలు అవి చేయించి బాగా చేసి చూసుకుంటున్నారండి. ప్రసాదాలు అవి కూడా మన ఎల్లప్ప కళ్యాణ్ చక్రవర్తి వేళ ప్రసాదం అందజేశారండి. ఈ కార్యక్రమానికి మంగళవారం నాడు అన్న సమాధాన కార్యక్రమానికి అందరూ కూడా ఇందులో పాల్గొనాలని కోరుకుంటున్నామండి. జై జగన్నాథ్.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. ఈరోజు రథోత్సవం, మనకి రథోత్సవ నవరాత్రుల సందర్భంగా ఈరోజు నాలుగవ రోజు నరసింహావతారంలో స్వామివారు సాక్షాత్కరిస్తారు. నరసింహావతారంలో ప్రజలను ఆశీర్వదిస్తారు. ఈ నరసింహావతారం అతి భక్తుడైనటువంటి ప్రహ్లాదుడిని కాపాడడం కోసానికి వచ్చినటువంటి విశిష్టమైనటువంటి ఒక అవతారం. ఇప్పుడు వరహాలక్ష్మీ నరసింహ మన స్వామివారి దేవాలయం ఉంది సింహాచలంలో. దానికి విశిష్టమైనటువంటిది ఏంటంటే అతి క్రూరుడైనటువంటి తండ్రికి కుమారుణ్ణి కూడా చూడకుండా వాడిని ఎలాగైనా బాధపెట్టి ఆఖరికి చంపడానికి కూడా సిద్ధపడినటువంటి వ్యవస్థలో అటువంటి భక్తుడిని కూడా తండ్రి చేత చంపబడాలనేటువంటి భక్తుడిని కాపాడడం చాలా కష్టం. పై వాళ్ళు ఎవరు అంటే కాపాడచ్చు, తండ్రి వాళ్ళే అంటే ప్రమాదం అంటే అది చాలా కష్టమైన వ్యవహారం. పైగా అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నవాడు, అద్భుతమైన వరాలు ఉన్నవాడు. రాత్రి చనిపోకూడదు, పగలు చనిపోకూడదు, ఊళ్ళో చనిపోకూడదు, గుమ్మాన్ని ఇంట్లో చనిపోకూడదు, బయట చనిపోకూడదు, మనుషుల చేత చనిపోకూడదు, జంతువుల చేత చనిపోకూడదు, ఆయుధాల చేత చనిపోకూడదు. ఇన్ని వరాలు ఉన్నాయి వాడికి. అటువంటి వాడు సంహరించడం ఎలాగా? కాబట్టి ఎప్పుడైతే నీ నారాయణమూర్తి వారు ఎక్కడున్నారో చూపెట్టరా అని ఎప్పుడైతే ప్రహ్లాదుడిని అడిగాడో స్వామివారికి అప్పుడు అవకాశం కలిగింది. ఇందుగలడందు లేడని చెప్తాడు భక్త ప్రహ్లాదుడు. ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతండు, ఎందెందు వెతకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని చెప్పి తండ్రికి చెప్తాడు. అప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడని అడుగుతాడు. ఉన్నాడు జాగ్రత్త చూసుకోమంటాడు ఆయన. గదతో ఒక దెబ్బ కొట్టేసరికి స్వామివారు ఉగ్రనరసింహావతారంలో ఆ అవకాశం కోసం ఆయన చూస్తాడు, వీడిని సంహరించడం కోసానికి. అది సంధ్యాకాలం. ఆ గుమ్మం మీద పెట్టి అస్త్రశస్త్రాదులతో వాడు చనిపోడు కాబట్టి నఖములు అంటే గోర్లు చేత వాడి పొట్టను చీల్చి వాడి జంతువుగా చచ్చిపోకూడదు, మనుషుల చేత సంహరించబడకూడదు. కాబట్టి నరసింహము రూపంలో అంటే నరుడు సింహము రెండు కలిసినటువంటి రూపం, అటు మానవ రూపం కాదు, ఇటు సింహ రూపం కాదు. ఆ నరసింహ రూపంలో అటువంటి దుర్మార్గుడిని సంహరించి ఆ భక్తుడిని అయినటువంటి ప్రహ్లాదుని కాపాడినటువంటి అత్యద్భుతమైనటువంటి అవతారం నరసింహావతారం. ఇవాళ జగన్నాథ స్వామి వారు ఆ అవతారంలో అందరికీ సాక్షాత్కరిస్తున్నారు. కాబట్టి అందరూ వచ్చి ఇంకా మనకి స్వామివారికి అవతారాలు చాలా ముందు ముందు ఇంకా అద్భుతమైన అవతారాలు ఉంటాయి. ఆ అవతారాలని కూడా చూసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్.
కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా ఎంపీ రమేష్ గారు, ఇలా గోవింద్ సత్యనారాయణ గారు, దాడి వీరభద్ర గారి ఆశీర్వాదంతో కొత్తగా మంచి యువకులు, పవన్ కళ్యాణ్ లాంటి యువకులు, పవన్ కళ్యాణ్ ఎంతైతే ర్యాష్గా, దమ్ముగా, నిజాయితీగా ఉంటాడో అలాంటి క్యాండిడేట్లని ఇక్కడ ఈ జగన్నాథ స్వామి దేవాలయానికి, ఈ రథోత్సవానికి ధర్మకర్తలుగా నియమించారు. నిజంగా నిజంగా చెప్తున్నాను, చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎప్పుడూ లేదు రథోత్సవం అనేది ఒక రోజే లేట్ అయిపోయింది. ఆ జనాలు కూడా, ఆ వచ్చే భక్తులు కూడా డ్యాన్స్, విపరీతమైన డ్యాన్స్. అది కదా జగన్నాథ ఊరేగింపు అంటే. ఏ ట్రాక్టర్ పెట్టేసుకొని లాగేస్తే ఈ భక్తులందరూ ఉండరు. ఆ రథాన్ని భక్తులు మాత్రమే లాగితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా అద్భుతంగా, ప్రశాంతంగా, చాలా ఆనందంగా, భక్తిగా చేశారు. అందుకని మనం అందరం గట్టిగా చప్పట్ల ద్వారా ఈ ధర్మకర్తల మండలిని, అదేవిధంగా మంచి తెలివైన ఈవో, ఈ దేవాలయానికి మంచి తెలివైన ఈవో రాజ సులోచన ఇక్కడ ఉన్నారు. మరి మిగతా ధర్మకర్తల పేర్లు కూడా నాకు చెప్తే ఆ పేర్లు కూడా నేను చదువుతాను.